ఈరోజు వీడియోలో మనం ఏపీ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి మనకు కొత్తగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే Swift Chat app download చేసుకొని అందుట్లో ఏపీ టీచర్ బాట్ దాంట్లో ప్రతి ఒక్క టీచర్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, వారి యొక్క వాళ్ళు వర్క్ చేస్తున్నటువంటి స్కూల్ డైస్ కోడ్, అట్లాగే వారి కేటాయించినటువంటి సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదైతే ఉందో దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని అందుట్లో వాళ్ళు టీచ్ చేస్తున్నటువంటి క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా యాడ్ చేయాలి అని చెప్పేసి మనకి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అట్లాగే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని ఫిబ్రవరి పదో తారీఖు లోపు ప్రతి ఒక్క టీచరు కూడా కంప్లీట్ చేయాలని కూడా మనకి ఇందులో స్పెసిఫై చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో Swift Chat app download చేసుకుని అందులో ఏపీ టీచర్ బాట్లో మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ యొక్క యాప్కి సంబంధించినటువంటి Swift Chat అనే యాప్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి దానిలో లేదా లింక్ మీద క్లిక్ చేయగానే మనకి ఇలా ఇన్స్టాల్ అని చెప్పేసి కనబడుతుంది. ఇన్స్టాల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఇన్స్టాల్ అనే ఆప్షన్ మనం ప్రెస్ చేయగానే మనకి ఇలా కంటిన్యూ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ కంటిన్యూ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ డిఫాల్ట్గా సెలెక్ట్ your language English వచ్చేస్తుంది. ఆ తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. తర్వాత మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి నెక్స్ట్ మనకు వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మనం ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఓటీపీ మనకి రావడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ welcome to the Andhra Pradesh teacher bot అని చెప్పేసి కనబడుతుంది. Let's go అని చెప్పేసి కనబడుతుంది. దీని మీద మనం ప్రెస్ చేయగానే డిఫాల్ట్గా మనకి ఇక్కడ హాయ్ అని చెప్పేసి కింద ఒక మెసేజ్ ఉంది. ఈ యొక్క హాయ్ అనే మెసేజ్ ఏదైతే ఉందో దాన్ని మనం సెండ్ చేయాలి. సెండ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనం సెలెక్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ తర్వాత మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ మన స్కూల్ యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేయండి అని చెప్పేసి అడుగుతుంది. మనం మన యొక్క స్కూల్ యొక్క డైస్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి మెసేజ్ని సెండ్ చేయాలి.
స్కూల్ యొక్క డైస్ కోడ్ని ఎంటర్ చేసి సెండ్ చేసిన తర్వాత మన స్కూల్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి మనకి. School code, school name, block, district అవన్నీ కరెక్ట్ అనుకుంటే కింద ఉన్నటువంటి ఎస్ this is correct అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత టీచర్ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ అడుగుతుంది. మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి మళ్ళీ మెసేజ్ మనం సెండ్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి సెండ్ చేసిన తర్వాత మన యొక్క టీచర్ కోడ్, నేము, డిజిగ్నేషను మనకు కనబడుతుంది. ఆ డేటా కనుక కరెక్ట్ అనుకుంటే ఎస్ this is correct అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఆ తర్వాత కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి మన పేరు, details have been successfully register అని కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకు కనపడుతున్న ఫస్ట్ అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్ అంటే ఇప్పుడు మనం మనం డీల్ చేస్తున్నటువంటి క్లాసెస్ అందులో ఉన్న సబ్జెక్ట్స్ని అప్డేట్ చేయాలి. ఈ అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఏ స్కూల్ అయితే ఎలిమెంటరీ వాళ్ళు అయితే వన్ టు ఫైవ్ కనబడతాయి. నెక్స్ట్ యూపీ వాళ్ళకైతే యూపీ క్లాసెస్, హై స్కూల్ వాళ్ళకైతే మెర్జ్ అయిన స్కూల్స్ త్రీ టు టెన్ వరకు కనబడతాయి. దీనిలో మనం డీల్ చేస్తున్నటువంటి ఎన్ని క్లాసులు అయితే డీల్ చేస్తున్నామో ఒక్కొక్కసారి ఫస్ట్ ఒక క్లాస్ సెలెక్ట్ చేసుకుని దానిలో మనం టీచ్ చేస్తున్న సబ్జెక్ట్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో క్లాసు, ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో క్లాసు, ఆ విధంగా మనం one by one class select చేసుకుంటూ సెండ్ అనే ఆప్షన్ ద్వారా మనం డీల్ చేస్తున్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంచుకోవాలి. ఒక క్లాస్ సెలెక్ట్ చేసాము, దాంట్లో ఫస్ట్ డీల్ చేస్తున్న సబ్జెక్ట్ ఏదైనా దాన్ని సెలెక్ట్ చేసుకొని మెసేజ్ సెండ్ ఆప్షన్ ఉంది, దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఒక క్లాస్ సెలెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ తర్వాత ఇంకొకటి, ఈ విధంగా మనం డీల్ చేస్తున్నటువంటి ఎన్ని క్లాసులు అయితే డీల్ చేస్తున్నామో ప్రతి క్లాస్కి కూడా ప్రతిసారి మనం డీల్ చేసే సబ్జెక్ట్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ తర్వాత మనం డీల్ చేస్తున్నటువంటి అన్ని క్లాసెస్కి సంబంధించినటువంటి ప్రతి క్లాస్కి కూడా మన యొక్క సబ్జెక్ట్ని మనం అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్లో అప్డేట్ చేసిన తర్వాత చివరిగా ఇక్కడ ఉన్నటువంటి డౌన్లోడ్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క డౌన్లోడ్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. డౌన్లోడ్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మన యొక్క రిజిస్ట్రేషన్, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క స్విఫ్ట్ చాట్లో ఏపీ టీచర్ బాట్ దీంట్లో మన యొక్క రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది మనకి ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయినట్టు లెక్క. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఒకసారి మనం బ్యాక్ బటన్ ప్రెస్ చేసి ప్రెస్ చేస్తే నెక్స్ట్ హోమ్ స్క్రీన్లో మనకి ఇక్కడ మన యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టు పైన ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్ అని చెప్పేసి పైన ఒక ఐకాన్ కనబడుతుంది. ఈ ఐకాన్ కనిపించింది అంటే మన రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టే. అట్లాగే ఇంతకుముందు మనం టీచర్ సర్వే కూడా దీంట్లోనే మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఇంతకుముందు టీచర్ సర్వే అనేది కూడా మనం ఒకసారి కంప్లీట్ చేసాం నవంబర్లో. ఈ రెండు కూడా మనకి ఈ యొక్క స్విఫ్ట్ చాట్ యాప్లో ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్ దీంట్లో కనబడుతుంది. పైన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్ యాప్ దీన్ని మళ్ళీ సెలెక్ట్ చేస్తే మళ్ళీ మనం ఇంతకుముందు సబ్మిట్ చేసినటువంటి అన్నీ కూడా దీంట్లో ఉంటాయి.
కావాలంటే డౌన్లోడ్ రిపోర్ట్స్ ద్వారా మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు. ఇంకా ఏమన్నా మళ్ళీ అప్డేట్ చేయాల్సి వస్తే ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్ ద్వారా వాటిని అప్డేట్ చేయొచ్చు. ఈ విధంగా మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి Swift Chat యాప్లో ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్ దాంట్లో ప్రతి టీచర్ కూడా ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి.